ఎనభై రెండులో మన ప్రత్తిపాడులో పోలీస్ అయింది. ఇప్పటికి నలభై ఒక్క సంవత్సరం అయింది. మరి నలభై సంవత్సరాలు కూడా అనేక మంది న్యాయవాదులు కోర్టులో తమ జీవనోపాధిగా ఎంచుకొని, ఈ వృత్తిని జీవనోపాధిగా ఎంచుకొని మరి జీవిస్తూ చాలా బాగా ఆర్జిస్తూ మరి బాగానే ఉన్నారు. అయితే గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఎగ్జిక్యూటివ్ కమిటీ ఈ ఎగ్జిక్యూటివ్ కమిటీ ఎలక్ట్ అయిన తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమం కూడా తమదైన శైలిలో, అంటే ఏదైనా చేయాలంటే మన కుటుంబానికైనా మన వ్యక్తిగా ఏదైనా చేయాలంటే అంకిత భావం అనేది కావాలి. మరి ఈ సంవత్సరం ఎన్నికైనటువంటి మన ప్రెసిడెంట్ గారు ముఖ్యంగా ఆయన్ను గుర్తు చేసుకోవాలి. ఆయన అంకిత భావం ప్రతి ఒక్క విషయంలోనూ ఆయనకున్నటువంటి వినయం, విధేయత, ఆయనకున్నటువంటి అంకిత భావం ఈ కార్యక్రమాలన్నీ మరి దిగ్విజయంగా జరుగుతున్నాయని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఒక నాయకుడు సమర్థవంతుడైతేనే మరి తన యొక్క సమూహాన్ని, తన యొక్క సైన్యాన్ని ముందుకు తీసుకుని వెళ్ళగలరు. ఆ విధంగా ఆయన సమర్థతలో మేమందరం కూడా భాగస్వాములమై ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మరి సమర్థవంతంగా దిగ్విజయంగా జరిపిస్తూ ఉన్నాం. మరి ఇది గత తొమ్మిది నెలల నుంచి కూడా, తొమ్మిది నెలలు కాలేదు, ఇది ఎనిమిదో నెల. ఈ ఎనిమిది నెలల కాలంలో కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ మరి గత సెప్టెంబర్లో వినాయక చవితి కార్యక్రమం చేసినప్పుడు కూడా మరి చాలా అద్భుతంగా మరి హిందూ సోదరులందరూ కూడా చేసి దానికి క్రైస్తవ సోదరులందరూ కూడా మరి ఎంతో సంతోషించి ఈ విధంగా చేస్తారా, ఈ విధంగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా ఆనందించారు. అదేవిధంగా ఆ ఆనందాన్ని క్రైస్తవ సోదరులు కూడా పంచుకుంటూ మరి వారి సంతోషాన్ని హైందవ సోదరులతో కలిసి మమేకమై చేయాలని.
కమిటీ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇటువంటి చేస్తున్నాము. ఈ ఈ సాంప్రదాయం ఎప్పుడు కూడా కంటిన్యూ అవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను, ముందు ముందు కూడా ఎప్పుడూ కూడా. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో ఇంత దిగ్విజయంగా చేసిన మన మధుబాబు గారు కూడా కృషి చాలా ఎక్కువగా ఉంది. ఆయనే చాలా ఫస్ట్ నుంచి ఈ రెండు రోజుల్లో తక్కువ షార్ట్ టైంలో ఈ కార్యక్రమం చేయడానికి పూనుకున్నాడు. ఎగ్జిక్యూటివ్ కమిటీ అంతా సహకరించారు. ఇటువంటి కార్యక్రమం ముందు ముందు కూడా మేము చేస్తామని కూడా మేము హామీ ఇస్తున్నాము. మరొకసారి బార్ అసోసియేషన్ తరఫున సభ్యులకు, పాస్టర్ గారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas. We wish you We wish you
Happy Christmas. Happy Christmas.
ఈ స్థానంలో మరి దర్శనం ఫోటో మనం కేక్ కట్ చేద్దాం. మరి ఆ, తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ దేవుని ఆ, దీవెన ఆశీర్వాదం జడ్జి గారికి అలాగే లాయర్స్ స్టాఫ్ దేవుడు నడిపించును గాక. ఆమేన్.
Happy Christmas.
Merry Christmas.
Happy Christmas.
Merry Christmas.
ఓకేనా?